nara dishti తగిలితే ఈ నాలుగు వస్తువులతో ఈ పరిహారాలు చేస్తే చాలు, వెంటనే Dishti పోతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసుకుందాం. కాగా Dishti అంటే అసూయతో కూడిన చూపు వల్ల కలిగే నెగటివ్ ఎనర్జీ. అంటే ఒకరు మన అందం, ఆరోగ్యం లేదా సౌకర్యాన్ని, మన ఎదుగుదలను చూసినప్పుడు వారి మనసులో కలిగే అసూయ మనపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని పండితులు చెబుతుంటారు. కను Dishti తగలడం వల్ల ఆరోగ్యం క్షీణించడం, మనశ్శాంతి లోపించడం లేదా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు కలగడం వంటివి జరగవచ్చట. ఈ దిష్టిని తొలగించడానికి కొన్ని రకాల వస్తువులు ఉపయోగపడతాయట. అందులో కర్పూరం, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ముఖ్యమైనవి. వీటికి ప్రత్యేక ఆధ్యాత్మిక శక్తులు ఉంటాయట. అవి నెగటివ్ ఎనర్జీని గ్రహించి దిష్టిని తొలగిస్తాయట. కర్పూరంలో స్వచ్ఛమైన అగ్ని శక్తి ఉంటుంది. దాన్ని వెలిగిస్తే చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ నశిస్తుందని నమ్మకం. గుమ్మడికాయ పవిత్రతకు, ఆపద నివారణకు చిహ్నంగా భావిస్తారు. కొబ్బరికాయ కొట్టడం దేవుడికి మనల్ని మనం సమర్పించుకోవడానికి గుర్తుగా భావించాలట. నిమ్మకాయ దిష్టిని గ్రహించి మన శక్తి క్షేత్రాన్ని శుభ్రపరుస్తుందట. Dishti తొలగించే వస్తువులతో పాటు తీసే పద్ధతి కూడా ముఖ్యమే. సాధారణంగా చాలామంది ఏం చేస్తారంటే చేతిలో కొద్దిగా ఉప్పు తీసుకుని తమ చుట్టూ మూడు సార్లు తిప్పుకుని ఆ ఉప్పును నీటిలో కరిగిస్తుంటారు. మరికొందరు కర్పూరం, నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయలను తమ చుట్టూ ఐదు సార్లు తిప్పుకుని రోడ్డు పక్కన పగలగొట్టే పద్ధతిని పాటిస్తారు. ఇలా చేస్తే తగిలిన నెగటివ్ ఎనర్జీ పోతుందని నమ్మకం. అంతేకాదు, ఈ వస్తువులను ఇంట్లో సరైన ప్రదేశంలో ఉంచడం, శుభ్రంగా, శ్రద్ధగా పరిరక్షించడం ద్వారా ప్రతికూల శక్తులను నివారించవచ్చని నమ్మకం. ఇవి మానసికంగా కూడా ఒక రకమైన ఆత్మీయ భద్రతను కల్పిస్తాయట. Dishti తీయడానికి ఆదివారం, అమావాస్య అనువైన రోజులు. ఆ రోజుల్లో శారీరక, మానసిక శక్తి సమతుల్యంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు Dishti తీస్తే ఫలితం త్వరగా వస్తుందని నమ్మకం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.